హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? టిఫిన్లు అయినాయా? నేనైతే ఈరోజు ఇడ్లీ సాంబార్ అండి. పని కొంచెం ఈజీగా ఉంది. ఎందుకంటారా, సాంబార్ రాత్రే చేసి పెట్టుకున్నానండి. ఈ పూట నిద్ర లేచి ఇడ్లీ వరకే వేసాను. అందువల్ల పని ఈజీగా ఉందన్నమాట. పిల్లలందరూ శుభ్రంగా టిఫిన్లు తినేసి స్కూల్స్కి వెళ్ళిపోయారు పిల్లలు ఇద్దరూను. ఇదిగో నేను ఒక్కదాన్నే ఇంకా ఆగాను టిఫిన్కి. ఒక్క నిమిషం. ఎప్పుడు ఆ చట్నీ ఆ పొడుములు అవి అంటే పిల్లలు తినరండి. వాళ్ళు తినే ఒక్కటో అరో కొంచెం వాళ్ళకి ఇష్టంగా ఉండేటట్టు చేస్తే బాగుంటుంది కదా. ఆ ఉద్దేశంతో నేను అప్పుడప్పుడు సాంబార్ ఇడ్లీ చేస్తుంటాను. అయితే మా పిల్లలు ఎక్కిరిస్తారులేండి, నువ్వు సాంబార్ చేసినా పప్పుచారు చేసినా రెండు ఒకేలా ఉంటాయని. ఏమండి, పేరు ఏదైనా అవనివ్వండి, టేస్ట్గా ఉందా లేదా? నేను చేసే సాంబార్ అనుకోండి, అదే పప్పుచారు అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయని పిల్లలు తృప్తిగా తింటారండి. అది మాత్రం వాస్తవం. ఈరోజు మీకు కాకరకాయ కూర చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్తో పని లేకుండా కాకరకాయ కూర ఎలా చేసుకోవాలో నేను నేర్చుకున్నానండి. నేను చేసి చూపిస్తాను, మీరు కూడా చూద్దరు కానీ, సరేనా? టిఫిన్ చేసి ఆ పని చేద్దాం. మా అమ్మ కాకరకాయ కూర చేస్తే అండి మేము తినేవాళ్ళం కాదు. అసలు ఎంత బాగా చేస్తుందో మా అమ్మ కూరలు. అయినా కూడా ఎందుకు అంత బాగా చేసినా కూడా చిరు చేదు అనిపించేదండి కాకరకాయ కూర. మీరు నమ్ముతారో లేదో కానీ చిన్నప్పుడు అసలు నేనైతే కాకరకాయ కూరే తినలే. పెద్ద అయిన తర్వాతే అలవాటు చేసుకున్నాను అనమాట. ఈ మధ్య అది పెళ్ళైన తర్వాత. అయితే ఇంతకు ముందు అంత చేదు ఉండట్లేదులేండి కాకరకాయలు, ఎందువల్ల తెలియదు కానీ ఇప్పుడు అంత చేదు లేదు, తగ్గిపోయింది. ఇప్పుడు ఈ చెక్కు కూడాను అసలు మొత్తం తీసేసేవాళ్ళు. ఆ ఉప్పేసి పిసికి గందరగోళం చేసేవాళ్ళు ఆ చేదు పోవడానికి. ఇప్పుడు అదేం లేదులేండి, పై పైన అట్లా అట్లా తీస్తున్నాం, చెక్కు వండేసుకుంటున్నాం.
అయితే కాకరకాయ అంటేనే నూనె అండి, ఆయిల్ ఎక్కువ పట్టుద్ది. నేను అందుకే కాకరకాయ ఫ్రై అవి చేయను. ఇట్లా ఇప్పుడు నేను చేసే విధానం మీకు చూపిస్తానులేండి. అట్లయితే ఆయిల్ కొంచెం తక్కువ పడుతుంది, అందుకని నేను ఎక్కువ ఇదే చేస్తా. కాకరకాయ పులుసు కూడా బాగుంటుందండి. ఈ పచ్చి వాటితో బాగుండదు, పచ్చి కాకరకాయలు పనికిరావు పులుసుకి, కొంచెం పండాలి. పండు కాకరకాయలు అయితే అసలు ఎంత బాగుంటుందో కాకరకాయ పులుసు. ఒకసారి అది కూడా చేసి చూపిస్తాలేండి. కొంతమంది అండి ఈ కాకరకాయ వేపుడు అనేది మజ్జిగ కొంచెం చింతపండు వేసి ఉడకబెడతారు. ఉడకబెట్టి కాసేపు ఎండలో పెట్టి అప్పుడు వేయించుతారు. అయితే దానికి నూనె ఎక్కువే పడుతుంది. ఎప్పుడైతే కాసేపు ఎండలో పెడతారో, అంటే పొద్దున్నే ఈ టైంలో చేస్తారు, చేసి సాయంత్రం వరకు ఎండలో పెడితే ముక్క బాగా బిగుసుకుపోతుంది అనమాట. అప్పుడు మనకి కూర బాగా టేస్ట్ వస్తుంది. కాకపోతే ఆయిల్ ఎక్కువ పడుతుందని అదొక్కటే. మా అత్తగారు అయితే ఆ టైప్ కూర చేసేవాళ్ళండి. పొద్దుటే కాకరకాయలు, ఆ ఉప్పు, కాస్త పసుపు, చింతపండు రెబ్బ వేసి మజ్జిగలో ఉడకబెట్టేవాళ్ళు. ఉడకబెట్టి ఎండలో పెట్టేసి చూస్తుండమ్మా అని నాకు చెప్పి పొలం వెళ్ళిపోయేవాళ్ళు. ఇక సాయంత్రం పొలం నుంచి వస్తారు కదా 5 గంటలప్పుడు, అప్పుడు చేసేవాళ్ళు కూర. భలే ఉండేదండి. నాకంత గొప్పగా చేయటం రాదులేండి, ఓ రకంగా చేస్తాను. ఏదైనా మనం వెనకటాళ్ళు వెనకటాళ్ళు అనుకుంటాం కానండి, నిజం చెప్పాలంటే వాళ్ళంత బాగా మనకు రాదండి ఏ పనైనా. ఏ పనైనా, ఒక వంటనే కాదు, ఏ పనైనా, ఒక పొలం పనైనా ఇంకోటైనా ఇంకోటైనా వాళ్ళు చేసినంత ఇదిగా మనం చేయలేములేండి. ఇప్పుడు మా పిల్లలు వచ్చేటప్పటికి మా మాత్రం కూడా చేయలేకపోతున్నారు. మా మాత్రం కూడా తినలేరు, మేము చేసినంత చాకిరీ కూడా చేయలేరు. ఈ పీలర్లు వచ్చాక పని కొంచెం హాయిగా ఉందండి. అంతకుముందు అయితే ఈ చెక్కు తీయాలన్నా కూడా కత్తిపేటతోనే. ఇప్పుడైతే హ్యాపీగా ఈ పీలర్తో అలా అలా అంటే చెక్కు శుభ్రంగా నీట్గా వచ్చేస్తుంది.
ఏదైనా మన ఆడవాళ్ళకి కొన్ని కొన్ని సౌకర్యాలు వంటగదిలో బాగానే అమిరాయిలేండి ఈ మధ్యకాలంలో. అంటే ఈ మధ్య అంటే ఈ మధ్య కాదు, నేను కాస్త వంట చేసే టైంలో అనుకోండి. వెనకటికి అమ్మ వాళ్ళైతే రోట్లో దంచటాలు ఎందుకు నాకు ఊహ తెలిసిన తర్వాత కూడా, అంటే ఊహ తెలిసిన తర్వాత అంటమాట సారీ, నేను పెళ్ళైన తర్వాత కూడాను టిఫిన్కి చట్నీ చేయాలంటే రోట్లోనే, మిక్సీ ఉన్నా రోట్లోనే నూరేదాన్ని. అదేమంటే మా వారు నాకు రోట్లోనే అలవాటు, మిక్సీలో చట్నీ నాకు నచ్చదు అనేవారు. ఇప్పుడు అడ్జస్ట్ అవుతున్నారులేండి, మిక్సీలోనే చేస్తున్నాను. చాలా కాలం ఈ మధ్య వరకు కూడా నేను రోట్లోనే చేసేదాన్ని చట్నీ. మా ఫ్రెండ్స్ అంతా అనేవాళ్ళు, ఏంటమ్మాయి నువ్వు రోలు ఒకటి పట్టుకొని కూర్చుంటావు, మిక్సీలో చేసుకోక అంటే, ఆయనకు నచ్చదులే అమ్మాయి వద్దులే అనేదాన్ని. ఏంటమ్మా అందరు తింటలేదా, మేమందరం తింటలేదా, నువ్వు మరీను అనేవాళ్ళు. తర్వాత తర్వాత ఆయనే కొంచెం అలవాటు అయ్యారు. ఇప్పుడైతే మిక్సీలోనే చేసేస్తాను. ఇప్పుడు ఏమంటున్నారో తెలుసా, కొంచెం పని తగ్గించుకో, ఎందుకు పని పెంచుకుంటావు అంటున్నారు.
ఈ కాకరకాయ కూరకండి చక్రాలు చక్రాలుగా తరగాలి. అయితే మరీ పలచగా ఏం అక్కర్లేదు, అలాగని మరీ మందంగా కూడా వద్దు, మీడియం సైజుగా ఉంటే చాలు. ఇదిగో చూడండి, ఇలా మీడియం సైజుగా ఉంటే చాలు, పర్వాలే. అదిగోండి. అంతకుముందండి ఈ కాకరకాయ కూర అమ్మ వాళ్ళు చేసినా అత్తమ్మ వాళ్ళు చేసినా కూడాను ఆయిల్ ఎక్కువ వేసేసి ఫ్రై లాగా చేసేవాళ్ళు. అందుకే అమ్మ కాకరకాయ కూర తక్కువగా చేసేది. ఎప్పుడన్నా చేసినా కూడా కాకరకాయ పులుసు అలా చేసేది అనమాట. అయితే అంటే నాన్నగారు ఆయిల్ ఎక్కువ వాడితే ఒప్పుకునేవారు కాదు, నువ్వుల నూనె వాడేవాళ్ళు, అది కూడా తక్కువగా వాడేవాళ్ళు. అత్తమ్మ మాత్రం ఇలాంటి వాటికి కొంచెం ఆయిల్ ఎక్కువే వాడేదండి. మిగతా విషయాల్లో అంటే మిగతా ఏ కూరలన్నా చేయాల్సి వస్తే అమ్మ అంత నూనె వద్దు ఇంత నూనె వద్దు అన్నా కూడా ఇలాంటి వాటికి తప్పదమ్మా ఎక్కువే పట్టుద్ది అనేవాళ్ళు. అత్తమ్మ నూనె ఎక్కువైనట్టు చూసుకోండి అని అంటే తప్పదు లేకపోతే కూర బాగోదు అనేవాళ్ళు. ఇక మా వారైతే నువ్వు అసలు కాకరకాయే చెయ్యొద్దు అంటారు, అంటే ఆయిల్ ఎక్కువ వాడాల్సి వస్తుందని. ఇంకా సరేలే అని చెప్పేసి ఇట్లాగే ఒకసారి ఎందుకో అందరం కూర్చొని మాట్లాడుకుంటుంటే మా ఇంటి పక్కన అమ్మాయి అన్నదనమాట, తను ఆంటీ ఆంటీ అంటే బాగా ఉంటుంది పార్వతి, ఇప్పుడు ఏం చేస్తుందో మరి గుర్తు చేసుకుంటున్నాను, నేను కాకరకాయ కూర ఇలా చేస్తాను అంది. నేను ఆ రోజు ఫ్రై చేస్తుంటే నేను అలా కాదా ఆంటీ ఇలా చేస్తాను అని చెప్పి చెప్పింది ఈ ప్రాసెస్. అవునా అని చెప్పేసి ఇంక నేను కూడా నెక్స్ట్ ట్రిప్ నుంచి అలా చేసేటప్పటికి మా వారికి నచ్చింది. నచ్చి ఇంక నువ్వు ఎప్పుడైనా ఇలాగే చెయ్యి అన్నారు. అందుకని ఇంక అప్పటి నుంచి నేను ఇదే అలవాటు చేసుకున్నా. ఆ ఫ్రై అనేదే అసలు మర్చిపోయా, <laughs> ఇదే అలవాటు అయిపోయింది. అన్నంలో కూడా బాగా కలుస్తుందిలేండి. ఈ యూట్యూబ్లు ఇవి ఇప్పుడు వచ్చాయి కానండి, అంతకుముందు అంతా ఇట్లా మాటే కదా, నలుగురం కలిసి కూర్చొని ఏదన్నా కబుర్లు చెప్పుకుంటా ఉండేవాళ్ళం. నవ్వు వస్తుంది. మా వారైతే అయిపోయాయా మీ ఉప్పర్ మీటింగ్లు అనేవాళ్ళు. మా ఫ్రెండ్స్ మేము తెగ నవ్వుకునేవాళ్ళం. అలా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నప్పుడే వంట వార్పు అన్నిటి గురించి వచ్చేయండి నిజంగా. అప్పుడు చెప్పుకునేవాళ్ళం అనమాట, నేను ఇలా చేశాను, నేను ఇలా చేస్తాను అంటే ఇంకా ఆ కూరలు మేము నేర్చేసుకునేవాళ్ళం. కంటితో చూడను కూడా చూడక్కర్లా, విని నేర్చుకోవడమే.
మీరు నమ్మరేమో కానండి, చాలా కూరలు అయితే నేను ఊహతోటే నేర్చుకున్నానండి. నాకే అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. మిరియాల చారు మీకు చెప్పాను కదా, మన వీడియోలో కూడా ఉంది, అంటే మన ఛానల్లో కూడా వీడియో ఉంది. అసలు ఇప్పుడు నిజంగా దానికి పేటెంట్ తీసుకోవచ్చు అంటారు నన్ను, కానీ అది నేను ఎలా నేర్చుకున్నాను అనేది నాకే గుర్తు రావడం లే. అంటే గుర్తు రావడం లేదని నేను ఎవరి దగ్గర అడగలేదు, చెప్పించుకోలేదు. దానిలో ఏమేమి వేస్తారు ఏంటి ఆ మసాలా అవన్నీ నేను అసలు ఆ పౌడర్కి ఎవరిని అడగలేదు, ఎవరి దగ్గర వినలేదు. మరి నా అంతటి నేను ఎలా వేశానో, ఎలా రెడీ చేసుకున్నానో ఆ పౌడరు మరి ఇవాళ రోజున మా చుట్టాల్లో మా బంధువుల్లో ఎవరైనా కానీ అమ్మాయి రసం నువ్వు పెట్టు, మిరియాల చారు నువ్వు బాగా పెడతావు అంటారు. అంత బాగా చేత అయిపోయింది నాకు. మా వాళ్ళైతే మిరియాల చారు అన్నంలోనే కాదు గ్లాసులో పోసుకుని మంచినీళ్ళు తాగినట్టు తాగేసేయచ్చు విజయ కనుక చేసిందంటే అంటారు. ఏమండి ఆ వీడియో మీరు చూసారా? ఎంతమంది చూసుంటారండి? మరి ఎంతమంది ట్రై చేశారు? ట్రై చేస్తే మీకు రసం ఎలా కుదిరింది, అదేనండి మిరియాల చారు ఎలా కుదిరింది ఏంటి మరి నా కామెంట్స్లో చెప్తారా? ఏ కూర ఉన్నా లేకపోయినా కంపల్సరీ రసం కనుకుంటే ఏదో ఒకటి వేసుకుని ఎలాగోలా తినేయచ్చండి. 2 బంగాళదుంపలు ఫ్రై చేసుకుని తినేయచ్చు, లేదంటే ఇదిగోండి ఈ కాకరకాయ కూరతో తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆ వీడియో చూడండి, చూడని వాళ్ళు ఉంటే, చూసిన వాళ్ళు ఉంటే ఒక్కసారి ట్రై చేయండి. ఆ రసం గనక మీకు బాగా కుదిరాయి అనుకోండి, విజయమ్మ మజాకా అంటారు, అంత బాగుంటాయి అన్నమాట. అబ్బో ఎక్కువ వచ్చేసాయి, వేరే గిన్నెలోకి తీసుకోవాల్సిందే. ఓకే, గిన్నె మారుద్దాంలేండి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాక కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి. అలాగే ఉప్పు, ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నానండి. మీరు అంత ఉప్పు పడుతుందా అంత పసుపు పడుతుందా అనుకోకండి. అంటే మనం చేసే కూరను బట్టే మనం తీసుకునే ఉప్పు కారాలు ఏవైనా కానీ కూర క్వాంటిటీ బట్టి, అదేనండి క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. ఇలా కదిలించండి, అంటే కుదిలించండి. ఇలా కుదిలించేసి మూత పెట్టి ఒక్క గంట సేపు ఇలా వదిలేసేయండి. మధ్యలో ఒక్కసారి వీలైతే ఒక 5 నిమిషాల తర్వాత వచ్చి ఇంకొకసారి కుదిలించి వదిలేయండి. ఒక గంట తర్వాత కూర చేసుకుందాం, సరేనా? నేను కొంచెం కాగిన నూనె ఉంటే ఆ కాగిన నూనె బాండీలో వేసాను. నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసి వేగనివ్వండి. ఇదిగోండి, మనం ఇందాక ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా ఆ కాకరకాయ ముక్కలు ఇలా గట్టిగా పిండండి. నేనైతే ఇవి ఇట్లా మూత పెట్టి పెట్టి ఒక అరగంట అయిందండి, టైం చూసుకోలేదు, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, అందుకని ఒక అరగంటకే చేసేస్తున్నాను. మీరు అవకాశం ఉంటే ఒక గంట అయినా అట్టి పెట్టండి, నీరు బాగా బయటకు వస్తుందన్నమాట. లేదు టైం చాలదు, ఓకే అరగంట చాలు. నేను ఉప్పు పసుపు ఎక్కువ వేసుకోమని చెప్పిన కారణం కూడా ఇదేనమాట. ఇట్లా మనం గట్టిగా పిండేటప్పటికి ఆ నీటి ద్వారా ఆ ఉప్పు పసుపు అంతా బయటకు వెళ్ళిపోతుంది, ఆ ముక్కలకు పట్టిన మట్టుకే ఉంటుంది. ఇది గట్టిగా పిండాలి. ఇంతకుముందు అయితే ఒక్క చేత్తో పిండి అవతలేసేదాన్నండి. ఇప్పుడు ఈ వేళ్లలో బలం సరిపోవడంలే, రెండో చేయి కూడా వాడాల్సి వస్తుంది. అంటే అదేం తప్పని కాదు, వయసు పైన పడే కొద్దీ బలం తగ్గుతుంది అని చెప్తున్నా అంతే.
మా నాయనమ్మ ఏదన్నా మాటలు వచ్చినప్పుడు మాటల మధ్యలో అనేదండి, ఏదమ్మా సత్త ఉడిగిపోయింది అనేది. అంటే ఆ మాటకు అప్పుడు అర్థం తెలియదులేండి నాకు. సత్తవ అంటే ఓపిక అనేది ఇప్పుడు తెలుస్తుంది. అదిగో నీరు చూడండి ఎంత బయటకు వచ్చిందో. అంటే సత్తవ అనే పదానికి అర్థం తెలీదా అమ్మా అంటారేమో. అర్థం తెలుసండి, ప్రాక్టికల్గా ఇప్పుడు తెలుస్తుంది అంటున్నా. తెలుగు భాష మీద కొంచెం పట్టుందిలేండి, పూర్తిగా కాకపోయినా కొంచెం పర్వాలా. ఏదైనానండి ప్రాక్టికల్గా మన అనుభవంలోకి వస్తేనే బాగా అర్థమవుతుంది ఏ విషయమైనా. ఇదిగో చూడండి ఎంత నీరు వచ్చేసిందో, ఇదంతా వేస్ట్ అన్నమాట. ఇది తీసేద్దాం. ఈ కాకరకాయ కూరకి ఎక్కువ నూనె అవసరం లేదు అన్నాను కదా అని చెప్పేసి మరీ తక్కువైనా కుదరదండి. ఈ ముక్కలు వేసేటప్పుడేమో సిమ్లో ఉంచుకోండి, ఇక ఇప్పుడేమో మీడియంలో పెట్టుకోండి మంట. ముక్కలు వేగాలి కదా, మరీ సిమ్లో ఉంటే ముక్కలు వేగవండి. మంట మీడియంగా పెడదాము, సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఒక 50% వేగిన తర్వాత ఇప్పుడు పెద్ద ఉల్లిపాయలు వేసుకుందాం. అంటే పెద్ద ఉల్లిపాయ ముక్కలు ముందే వేస్తే గనక ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయండి. అందుకని చెప్పేసి ఒక 50% కాకరకాయ ముక్కలు వేగిన తర్వాత వేయండి, అప్పుడు రెండింటికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. మా చెట్టు కరివేపాకు ముందే కడిగి పెట్టుకున్నాను.
బాగా బలంగా ఉంది కదా ఆకు, లేత ఆకే కాకపోతే పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి. నేనైతే కొత్తిమీర కరివేపాకు కొంచెం ఎక్కువే వాడతానండి. మీకు కూడా మొన్న చెప్పాను కదా, కరివేపాకు కొంచెం ఎక్కువే అలవాటు చేయండి పిల్లలకి అని. హెయిర్ గ్రోత్కి, స్కిన్ గ్లోగా ఉండడానికి మంచిదని చెప్తారు కదా కరివేపాకు. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువ అలవాటు చేయండి పిల్లలకి. అసలు ముఖ్యంగా ఏంటంటే అన్నంలో కూర కలుపుకున్న తర్వాత కరివేపాకు తీసి పక్కన పెట్టడం మాత్రం తప్పని చెప్పండి. అట్లా చెయ్యొద్దు, తప్పనిసరిగా కరివేపాకు తినేసేయాలమ్మా అని చెప్పండి. ఇంకా కొంచెం సేపు ఇలాగే ఫ్రై చేసుకుందాం, సరిపోయిద్దండి. ఈ టైంలో కొంచెం కారం వేసేద్దాం. కారం వేస్తాము. నేను కారపొళ్ళు కానీ ఇవన్నీ పప్పుల పొడి అంటే కరివేపాకు కారం ఇవన్నీ ముందే చేసి పెట్టుకుంటానని చెప్పాను కదా. ఇదిగోండి కొంచెం చిన్నులపాయ కారం, ఇది అంటే వెల్లుల్లి కారం. ఇలా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. కాకరకాయకి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఇలా కారం వేసిన తర్వాత ఆ పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వండి. ఒక్క 5-6 నిమిషాలు అలా వేగనిస్తే సరిపోతుంది. రాత్రి సాంబార్ చేశానని చెప్పాను కదండి. అంటే చేసిన వెంటనే నేనేం చేస్తానంటే వేరేగా సపరేట్గా ఈరోజు వాడుకోవడం కోసం ఓ బాక్స్లోకి తీస్తాను. తీసి పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంకా అది కదిలించను అనమాట. విడిగా వాడుకోవడానికి కొంచెం అట్టు పెట్టుకుంటాను. అందువల్ల మనకి సాంబారు ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా పెట్టినట్టే ఉంటుంది. మనం వాడుకోవడానికి ముందు ఒక అరగంట ముందు తీసి వేడి చేసుకుంటే చాలు. ఇప్పుడు నాకు ఆ సాంబారు ఉన్నాయి కదా, ఇటు ఈ కాకరకాయ వేపుడు రెండు ఇవాళకి మస్తు. ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. ఇదిగోండి కూర అయిపోయింది, రెడీ అయిపోయింది.
ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకే రకంగా కాకుండా 2-3 వెరైటీలు చేతనై ఉంటే మార్చి మార్చి చేసుకోవచ్చు కదా. సరేనండి, మరి ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది. వాళ్ళు వచ్చారంటే వాళ్ళతో నాకు సరే పోతుంది. మరి ఈ వీడియో ఇంతటితో ముగిద్దామా? నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను, మంచి వీడియోతో. సరేనా? అప్పటి వరకు ఉంటానండి.